జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం మస్తాన్ వలీ గారి నాయకత్వం, బొమ్మూరు గారి మీద నాయకత్వం. తమ్ముడు తమ్ముడు, Palasa నియోజకవర్గంకి మా షర్మిలమ్మ గారు వస్తున్నారు. అలాగే అతి గొప్పైన రోజు ఈరోజు, మహాసముద్రమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మొన్న 21న విజయవాడలో ఘనస్వాగతం తెలుపు అమ్మగారికి పార్టీలోకి వచ్చే కారణంగా ఈరోజు Palasa నియోజకవర్గంలో అడుగు పెట్టబోతున్నారు. షర్మిలమ్మ గారు మరికొద్ది క్షణాల్లో వస్తున్నారు. అలాగే ఇచ్చాపురంలో సభ యాత్ర ఈరోజు అక్కడ అయ్యగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహానికి పూలమాల వేయించి అక్కడి నుంచి మళ్ళీ నేరుగా శ్రీకాకుళం వెళ్ళవలసి వస్తుంది. అలాగే Palasa స్నేహితులందరూ ఈరోజు హైవేలోకి కోసంపురం రావడం జరిగింది. అమ్మగారికి స్వాగతం చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
అలాగే వెళ్ళిపోకండి, ఆగండి.
వీడియో వీడియో. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఏ side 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 side.
Madam, welcome. అమ్మగారు, Palasa corner, Palasa corner.
వస్తా వస్తాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎవరు చూపి?